యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో పేదలకు మెరుగైన వైద్యం అందించాలి. ఎండి జాంగీర్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రాథమిక వైద్య కేంద్రాన్ని సర్వే చేసిన సిపిఎం పార్టీ మున్సిపల్ కమిటీ కార్యదర్శి ఎండి జాంగీర్ మాట్లాడుతూ, చౌటుప్పల్ మున్సిపాలిటీ జాతీయ రహదారికి దగ్గరలో ఉన్న ఈ హాస్పిటల్లో 16 మంది వైద్యులు ఉండవలసిన చోట ఆరుగురు వైద్యులతో అరాకొరా వైద్యం చేస్తున్నారని అన్నారు. డయాలసిస్ సెంటర్ లో డయాలసిస్ డాక్టర్స్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు ఎండి పాషా, గడ్డం వెంకటేష్, మున్సిపల్ కార్యదర్శి బండారు నరసింహ, municipal party CPM floor leader Gopagoni Laxman Goud, నాయకులు ఆకుల ధర్మయ్య, బత్తుల దాసు, కాగుల శ్రీను, ఎండి ఖయ్యూం తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇక్కడ టెక్నీషియన్ మాత్రమే నిర్వహిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి వైద్యం అందట్లేదు అనేటువంటి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావిస్తున్నాం. అలాగే ఇక్కడ ఆర్థో సంబంధించినటువంటి డాక్టర్ లేరు. ఇది హైవే సంబంధించినటువంటి ఆసుపత్రిగా ఉన్నది. అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఇక్కడ తీసుకొస్తున్నారు. ఆ ప్రమాదాలకు తగిన విధంగా ఇక్కడ వైద్యం అందట్లేదు. అందుకే ట్రామా కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పని గతంలో ఒక డిమాండ్ కూడా ఉన్నది. ఇక్కడ ఈ ఆసుపత్రి మొట్టమొదటిగా చేయాల్సినటువంటి కీలకమైన పని ఏమిటంటే ఈ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని, డాక్టర్లని పూర్తి స్థాయిలో నియమించాలి మొదటిది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఈ డాక్టర్లు ఇక్కడ సూపరింటెండెంట్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, బయట ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మరి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాల్సింది పోయి బయట హాస్పిటల్స్ మీద కేంద్రీకరణ చేయడం అనేటువంటి దాంతో ఇది ఇబ్బంది అవుతుంది. అందుకే అధికారులు ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ వీళ్ళందరూ కూడా చొరవ చేసి ఆసుపత్రి సమయంలో బయట ప్రాక్టీస్, ఇప్పుడు చూడండి, ఇప్పటికి 10:15 అయింది, ఇప్పటివరకు సూపరింటెండెంట్ రాలేదు. మరి 10:15 వరకు కూడా సూపరింటెండెంట్ గారు ఇక్కడ రాకుంటే మరి ఎవరు దీన్ని బాగు చేయాల్సిన అవసరం ఉంది? అందుకే ఒక కీలకమైనటువంటి సూపరింటెండెంట్ స్థాయిలో ఉన్నటువంటి అధికారి సమయానికి వచ్చి, ఇప్పుడు ఓపీలో ఇద్దరు చూస్తూ ఉన్నాం. మరి సూపరింటెండెంట్ గారు ఎప్పుడు రావాలంటే సూపరింటెండెంట్ గారు రావాల్సిన టైం మరి మార్నింగ్ కనీసం 9 గంటలకని ఇక్కడ అందుబాటులో ఉండాలి. అందుకే ఏదున్నా ఇక్కడ నిర్లక్ష్యం జరుగుతూ ఉన్నదని చెప్పని తెలియజేస్తున్నాం. సుమారు 300 మంది అవుట్ పేషెంట్స్ హాజరవుతా ఉన్నారు. ఇంకా వసతులు పెంచాలి. ఇక్కడ పక్కన 100 పడకల ఆసుపత్రి నిర్మాణం జరుగుతున్నది. ఇంకా 2 ఏళ్ళు అయిద్దా 3 ఏళ్ళు అయిద్దా అనేటువంటి సమస్య ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో దాని నిధులు కేటాయిస్తే ఇది తొందరగా పూర్తి కావడానికి అవకాశం ఉంది. అందుకే ప్రభుత్వం వెంటనే సరైనటువంటి చొరవ తీసుకొని చౌటుప్పల ఆసుపత్రిని సంపూర్ణమైనటువంటి వైద్యం అందించడం కోసం ఇక్కడ ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ రకంగా సిపిఎం పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము లేఖ రాస్తాం, అలాగే ఆరోగ్య శాఖ మంత్రిని కూడా కలుస్తాం. ఈ రకంగా ప్రజలందరూ కూడా ఈ ఆసుపత్రిని సక్రమంగా నడిచే విధంగా ఆ రకంగా సహకరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
భర్తీ చేయాలి డాక్టర్ పోస్టులను వెంటనే.
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి 16 డాక్టర్ పోస్టులను వెంటనే.
భర్తీ చేయాలి.
అలాగే ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్ ప్రైవేట్ వైద్యాన్ని నివారించాలి.
నివారించాలి.
డ్యూటీలో ఉంటూ ప్రైవేట్ హాస్పిటల్ నిర్వహణ చేస్తున్నటువంటి డాక్టర్లపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలి.
తీసుకోవాలి.
డాక్టర్లపై చర్య అలాగే ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలి.
తీసుకోవాలి. పూర్తి చేయాలి.
100 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని వెంటనే ఆసుపత్రి నిర్మాణం పూర్తి కావడానికి నిధులు వెంటనే పూర్తి స్థాయిలో నిధులు వెంటనే జిందాబాద్, జిందాబాద్.
పూర్తి చేయాలి. కేటాయించాలి. కేటాయించాలి. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.